ఈరోజు మనం మటన్ దమ్ బిర్యానీ చేద్దామండి. దానికి కావాల్సింది ముందుగా నూనె వేడి చేసుకొని ఉల్లిపాయలు వేయించుకుందామండి. ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత మటన్ వేద్దాము. ఉల్లిపాయలు మగ్గే వరకు మనం మటన్ కలుపుకుందామండి మసాలాలు. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, మటన్లోకి మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీడిపప్పు, కొద్దిగా పెరుగు, ఇవన్నీ మొత్తం కలిపేసి కొద్దిగా ఈ వేయించిన ఉల్లిపాయలు మొత్తం కలిపేయాలండి. చక్కగా కలిపేసి వేగుతున్న ఉల్లిపాయల్లో మనం ఈ మటన్ని వేసేయాలి. మటన్ అంతా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ టమాటాలు వేసేయాలి. టమాటాలు వేసి టమాటాలు మగ్గిన తర్వాత అప్పుడు మటన్ వేయాలి. ఇప్పుడు మన టమాటాలు మగ్గిపోయినాయండి. దీంట్లో మనం మటన్ కలిపి ఉంచుకున్నాం కదా గ్రేవీ, అది వేసేయాలి. వేసేసి కుక్కర్ కుక్ అవ్వాలండి మటను. మటన్ కుక్ అయిన తర్వాత అప్పుడు మనం రైస్ వేసుకోవాలి. దమ్కి ఉడకాలండి, ముక్కంతా ఉడికిపోవాలి బాగా. మటన్ ఉడుకుతుందండి. ఈలోగా మనం నీళ్లు వేడి చేసుకొని దాంట్లో హోల్ గరం మసాలా వేసేసి ఆ నీళ్ళల్లో నీళ్లు మరుగుతున్నప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఉడికించుకోవాలండి సెవెంటీ పర్సెంట్. నీళ్లు వేడైనాయి కదండి, మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. వేసేసుకొని అందులోనే ఆ రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కేజీ బియ్యం అండి అవి. దాంట్లోనే కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా ఆయిల్ అండి, బాస్మతి రైస్ పలుకులు పలుకులుగా రావడానికి. దీన్ని మనం సెవెంటీ పర్సెంట్ ఉడికించిన తర్వాత అప్పుడు మనం దమ్ బిర్యానీకి ప్రిపేర్ చేసుకోవాలి. మనం వాటర్ ఎక్కువ పోసుకొని బియ్యంని రైస్ని ఉడికించుకోవాలండి. తక్కువ పోసామనుకోండి రైసు ఉడకదండి, ఉడుకుద్ది కానీ తొందరగా మనకి ఇది అయిపోద్ది. అందుకని ఇంకా వాటర్ ఎక్కువ పోసుకొని కొంచెం సెవెంటీ పర్సెంట్ మనం ఉడికించుకోవాలి. ఇంకా అయిపోయిందండి. ఇదిగోండి, అంతే. మనం వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. తీసేసుకుంటే చక్కగా మళ్ళీ మటన్లో కలుపుకోవచ్చు. ఇలా బిర్యానీ దాంట్లోకి మనం వేసుకొని చూడండి అన్నం ఎలా పలుకులు పలుకులుగా వచ్చిందో. ఇలా వేసేసుకొని దాని మీద మనం కొద్దిగా వేయించిన ఈ ఉల్లిపాయలు, కొద్దిగా పుదీనా, తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న మన మటన్ కర్రీని దీని మీద ఇలా వేయాలండి. చక్కగా వేసుకుంటూ పోతే గ్రేవీ ఉంటుంది కదండి, గ్రేవీలో మిగతా అన్నం మనకి ఉడికిపోద్దండి. దీని తర్వాత మళ్ళీ మనం పైన అన్నం వేసేయాలి, ఉడికించింది వేసేసి మళ్ళీ మటన్ వేసుకోవాలి. అంతేనండి, సింపుల్. దీని మీద కొంచెం ఉల్లిపాయలు కొద్దిగా, తర్వాత మిగతా అన్నం కూడా వేసేసి చక్కగా ఇంకా మొత్తం దమ్కి పెట్టేయడమేనండి. ఇంకా అంతేనండి. మొత్తం ఇలా సర్దేసుకొని పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసి మనం దమ్ చేసేయడమేనండి. అంతే, ఈజీగా మన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోద్ది. అంతేనండి. ఇలా మూత పెట్టేసేసి ఇంకా పొయ్యి మీద పెట్టేయడమే. అయిపోయిందండి, మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇంకా మనం ప్లేట్లో తీసేసుకోవడమే. గుమగుమలాడే మటన్ దమ్ బిర్యానీ రెడీ. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చేసేవాడు.